Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పంచమి. పంచమి అంటేనే మన వారాహి అమ్మకి పూజించుకునే మంచి రోజు. నిన్న ఒక వీడియో పోస్ట్ చేసేసి చూడండి, వారాహి అమ్మకు ఎలా మనం పూజ చేయాలి, అభిషేకం చేయాలి, ఎప్పుడు చేయాలి అన్నీ కూడా పూర్తిగా రాత్రి ఒక వీడియోలో పెట్టానండి. అది కూడా ఒకసారి చూసి రాత్రికి మీరు నిన్న చెప్పిన ఆ యొక్క పూజా విధానం కూడా పాటించండి, మంచి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనకు ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మరొకసారి చెప్తున్నానండి, పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి అనేది మనకు కష్టాల నుంచి దూరం చేస్తుంది. అంటే అది ఏ కష్టమైనా సరే తొలగించుకోవటానికి మనం పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి రోజు ఎలాంటి పరిహారాలు, నామజపాలు ఏవి చేసినా కూడా తగిన ఫలితం ఉంటుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి మాకున్న బాధలు తీరిపోవాలి, కష్టాలు తీరిపోవాలి, అప్పులు తీరిపోవాలి, సమస్యలు, ఆరోగ్య సమస్యలు తీరిపోవాలి, ఇలాంటివన్నీ పోయేవి తొలగించుకోవాలనుకునేవి మనం చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి అనేది బాగుంటుంది, ముఖ్యంగా చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఆదాయం రావాలి, ధనలాభం రావాలి, ఆరోగ్యం చేరాలి, ఏదైనా మనకు మన కోరిక తీరాలి, ఇలా కొన్ని కొన్ని మనకు రావాలి చేరాలి అనుకుంటాం కదా, అప్పుడు అమావాస్య తర్వాత వచ్చే పంచమికి మనం అలా చేసుకోవచ్చు అనమాట. సో మనకున్న ఇంట్లో ఏ నరదృష్టి అయినా పోవాలన్నా, ఆరోగ్య సమస్యలున్నా పోవాలన్నా, మనకు అప్పుల బాధలున్నా పోవాలన్నా, మనకున్న కర్మ దోషాలు పోవాలన్నా, మన ఇంట్లో ఉన్న చెడు ఎనర్జీ అంతా పోవాలన్నా, టోటల్గా మనకున్న కష్టాలన్నీ తొలగిపోయే ఒక సూపర్ పరిహారం ఈ పంచమి రోజు చేయవలసిన మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం రాత్రి నిద్రపోయే లోపల చేసేయచ్చు. అంటే 6 గంటల పైన ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. నిద్రపోయే లోపల మీరు 11 గంటల లోపల కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. పరిహారం అంటేనే కొన్ని వస్తువులు కావాలండి, కానీ వస్తువులు అనగానే ఏదో ఖర్చు అయిన వస్తువులు ఏం కాదు, అన్నీ సులభతరంగా మన ఇంట్లో దొరికేవి, చాలా తక్కువ రేటు ఉండే ఒక వస్తువులు అన్నమాట. ఇక ఏంటి అందులో అంటే, మొదటిది మనం ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలి. కొబ్బరి చిప్ప, కొబ్బరి అంతా తీసేసి మనం ఆ చిప్ప అనేది పడేస్తూ ఉంటాం కదా, లేదా సాంబ్రాణికి యూజ్ చేసుకుంటూ ఉంటాము నిప్పు తయారు చేసుకోవటానికి. అలాంటి ఎంటీ కొబ్బరి చిప్ప అనేది తీసుకోండి. ఎందువల్ల ఈ కొబ్బరి చిప్ప తీసుకున్నామంటే మళ్ళీ దీన్ని మనం యూజ్ చేయమన్నమాట, పడేసేసేదానికి వీలుగా ఉండేలా కొబ్బరి చిప్ప అయితే బెటర్. ఇంకేదైనా పాత్ర అనుకోండి, అవి వేస్ట్గా పడేయలేం కదా, కొబ్బరి చిప్ప అయితే మనం తర్వాత పడేసేయచ్చు అనే ఉద్దేశంతో ఒక ఎంటీ కొబ్బరి చిప్ప అనేది, కొబ్బరి అంతా తీసేసిన ఆ చిప్ప అనేది తీసుకోండి. ఇందులో పరిహారాలకి రాజా అనేది కల్లుప్పు, ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేసుకోండి. ఈ యొక్క పరిహారం చేసేది శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు చేయండి, అది చెప్పడం మర్చిపోయాను. ఇక కొబ్బరి చిప్పలో ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేసుకోండి. అదేవిధంగా 5 మిరియాలు, మనం ఈరోజు పంచమి తిథి రోజు చేస్తున్నాం కాబట్టి 5 మిరియాలు అనేవి అందులో వేయండి. దీనితో పాటుగా ఒక బిర్యానీ ఆకు తీసుకొని ఆ బిర్యానీ ఆకు మీద రెడ్ ఇంక్ పెన్ అయినా బ్లూ ఇంక్ పెన్ అయినా పర్వాలేదు, తీసుకొని మీకున్న అప్పులు సమస్య ఏదైతే ఉందో దాంట్లో రాసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 5 లక్షల అప్పు మాకు తీరాలి అనుకోండి, 5 లక్షల అప్పు మాకు తీరాలి అని అందులో రాసుకోండి. లేదా ఆరోగ్య సమస్య ఉందా, ఆరోగ్య సమస్య తీరాలి అని రాసుకోండి. లేదా మరో ఏదైనా సరే మాకున్న కష్టాలన్నీ తీరిపోవాలని అదని రాసుకోండి. ఇంకెక్కువ మంది ఫేస్ చేసేది అప్పులే కదా, కాబట్టి మాకు 5 లక్షల అప్పు తీరాలి, 10 లక్షల అప్పు తీరాలి, 7 లక్షలు అనేది అప్పు తీరాలి, ఇలా మీకు ఎంతైతే అమౌంట్ తీరాలి అనుకుంటున్నారో ఒక బిర్యానీ ఆకు మీద మీరు రాసి దాన్ని ఆ కొబ్బరి చిప్పలో పెట్టాలన్నమాట. ఇప్పుడు కల్లుప్పు 5 మిరియాలు, ఒక స్పూన్ కల్లుప్పు, 5 మిరియాలు ఒకే ఒక బిర్యానీ ఆకు మీద మీరు రాసుకున్న అప్పులు అమౌంట్ అనేది ఉందన్నమాట. ఇవన్నీ కొబ్బరి చిప్పలో పెట్టేసి మీ ఇంట్లో అన్ని చోట్లకు తిరగండి. అంటే బెడ్రూము, హాలు, 2 బెడ్రూమ్ ఉంటాయి, కిచెన్ ఉంటుంది, వరండా ఉంటుంది, ఇలా అన్ని గదుల్లోకి 4 మూలలు తిరగండి. ఇప్పుడు బెడ్రూమ్ అనుకోండి, మనం ఒక మూల బీరువా పెట్టుంటాం, మరొక మూల మంచం పెట్టుంటాం. అలాగ అప్పుడు తిరగలేము అనుకున్నప్పుడు అంతా మీరు ఒక అంతా తిరిగినాము అనుకున్న తర్వాత ఆ మూలనే అన్ని మూలలు తాకించండి. ఒక్కొక్క మూల ఒక్కొక్క వస్తువు ఉంది, మేము తిరగలేకపోతున్నాం అనేటప్పుడు ఏంటంటే అన్ని మూలలు దాన్ని తాకించండి కొద్దిగా అయినా సరే. ఇలా పూజ రూము, తర్వాత వంట రూము, కిచెను, బెడ్రూము, హాలు, మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులను తిరిగేసి దీన్ని ఇప్పుడు బయటికి తీసుకొచ్చేయండి. బయటికి అంటే మెయిన్ గేట్, మీ ఇంటికి ద్వారం, ముఖద్వారం అంటారు కదా, ఆ ముఖద్వారం బయటకు వచ్చేయండి. తర్వాత మీకు వరండా ఉన్నా, ఏదైనా బాల్కనీ ఉన్నా ఏదైనా నో ప్రాబ్లం. ఇక అన్నీ తిరిగారు కదా, తిరిగేటప్పుడు ఒక మంత్రం అనుకోవాలండి. ఆ మంత్రం ఏంటంటే ఓం అశ్వారూఢ నమః, ఓం అశ్వారూఢ నమః, ఓం అశ్వారూఢ నమః. ఇది అప్పుల్ని కానీ మనకేదైనా కష్టాల్ని దూరం చేసే ఒక అమ్మవారి తిరునామ మంత్రం అన్నమాట. ఓం అశ్వారూఢ నమః, ఓం అశ్వారూఢ నమః అనే ఒక మంత్రాన్ని చెప్పుకొని అన్ని గదుల్లో తిరగండి. తర్వాత మీరు బాల్కనీలోకి తెచ్చి కొంచెం ఒక 2-3 కర్పూరాలు పెట్టి ముట్టించేసి వెలిగించేసేయండి. అది వెలిగేటప్పుడు బిర్యానీ ఆకు వెలిగినంతసేపు ఉంటే చాలండి. ఇంకా మిరియాలు కాలలేదు, ఉప్పు కాలలేదు అనుకోవద్దు. ఆ వేడి ఆ మిరియాలకు ఉప్పుకు తగిలితే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా ఆ వేడిలోనే మాడి మసైపోతాయి. అది అప్పుల బాధ అయినా, ఆరోగ్య బాధలైనా, ఇంకా మరే కష్టాలైనా కూడా అవన్నీ కూడా నశించిపోతాయన్నమాట. సో ఈ విధంగా చేసి చూడండి. ఇంకా అది ఒక పక్కన పెట్టేసి వెలిగిన వెలిగినంతసేపు చూస్తూ ఉండండి. అది బిర్యానీ ఆకు కర్పూరం అంతా ముట్టించి ఆరిపోతుంది కదా, తర్వాత మీరు వెళ్ళి నిద్రపోవచ్చు. ఉదయం లేసాక దాన్ని డస్ట్బిన్లో కవర్లో కట్టేసి డస్ట్బిన్లో అనేది వేసేయండి. లేదా ఎవరు తొక్కరు, మాకు పల్లెటూరు సైడ్లో చాలా బీడుగా ఉంది అక్కడ పడేస్తామంటే కూడా పడేసేయచ్చు. లేదు అంటే మీరు డస్ట్బిన్లో కూడా వేసేసుకొని తర్వాత స్నానం అనేది నార్మల్ స్నానం చేసేస్తే సరిపోతుందండి. ఇలా చేసినప్పుడు మీకు ఏదైతే కష్టాలు ఉన్నాయో దూరం అవుతుంది, కర్మ దోషాలున్నా దూరం అవుతుంది, మీకు తెలుసో తెలియక చేసిన పాపాల వల్ల ఆ దోషాలన్నీ కూడా దూరం అవుతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, అప్పుల బాధ తీరిపోతుంది. మంచి పరిహారం అన్నమాట. ఈ విధంగా చేసి అద్భుతంగా మీరు ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో కూడా ఈ పంచమి రోజున చేసి మంచి అమ్మవారి అనుగ్రహంతో పాటు మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.